ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
వరంగల్ నుండి వచ్చినామండి.
ఏంటి మీ సమస్య ఏంటి?
మాది ప్లాట్ అండి. మాది వర్ధన్పేట శివారు కిందకి వస్తుందండి. భీమారంలో కొన్నామండి. ఆరు వందల డెబ్బై మూడు గజాల ప్లాట్ కొన్నామండి టూ థౌజండ్ ట్వెల్వ్లో. ఏడు సంవత్సరాలు బాగానే ఉన్నదండి. మేమే చెట్లు తీసుకున్నాము, గడ్డికి అటు ఇటు ఇచ్చినామండి, కౌలుకి ఇచ్చినాం, చుట్టూ గోడలు ఉన్నదే కొన్నామండి. ఏడు సంవ ఇప్పుడు ఐదు సంవత్సరాల కింద ఎవడో వెంకట్రావు ఆంధ్రవాడట, వెంకట్రావు రాత్రి రాత్రి వచ్చి రెండు సైడ్లు గోడలు తీసేసి గోడలు పెట్టిండండి. మేము ఒక ఐదు పది రోజుల తర్వాత పోయి చూసినామండి. కాలు ఖాళీ ప్లాట్కి ఎప్పుడు పోం కదనండి, పోయి చూసినాం. ఎవరైనా ఎంక్వైరీ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినామండి. అట్లా కేసులు నడుస్తూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాల నుంచి తద్దన బద్దన అవుతున్నామండి. ఇప్పుడు ఒక పది నెలల కాడ నుంచి వెళ్ళి భాస్కర్ రావు అని కిషన్ రావు అని, టక్కరపల్లి భాస్కర్ రావు, గుజ్జ భాస్కర్ రావు, టక్కలపల్లి కిషన్ రావు, వీళ్ళిద్దరు వచ్చి పొక్కలు తీసిండ్లండి, పిల్లర్ పొక్కలు తీస్తే నేను పోయి ఆపిండండి. ఆపి పోయి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకున్నామండి. కోర్టులో పడ్డది, కోర్టు నడుస్తున్నాయండి. కోర్టు నడుస్తుంటే ఐదో తారీఖు నాడు పిల్లర్ పొక్కలు తీస్తా అంటే నేను పోయి ఆపిండండి. ఆపి నా దాంట్లో ఎట్లా తీస్తామంటే ఇద్దరు కాంప్రమైజ్ అయినలు, నాది కాక ఇంకా నలుగురు ఐదుగురు పెట్టిల్లండి. వాళ్ళందరూ కాంప్రమైజ్ అయినలు, నువ్వెందుకు కావంటే నేను కష్టపడి కొనుక్కున్నది, నేను ఇన్న వాళ్ళకు రెండు స్కూళ్ళు ఉన్నాయి అమెరికాలో, వాళ్ళు అటు ఇటు ఉన్నారు, ఇంత అంత లొల్లు వాళ్ళు ఇటు ఉండరు కాబట్టి ఇంత అంత లొల్లులు పెట్టుకోలేమని వాళ్ళు కాంప్రమైజ్ అయినలు. కానీ నేను కష్టపడి కాయ కష్టపడి కొనుక్కున్నానండి. నేను ఎందుకు కాంప్రమైజ్ అయితే అది నాది ప్లాట్, నేను కాంప్రమైజ్ కానని నేను అన్నానండి. అయితే నేను చంపేస్తానండి, చంపేయండి, ప్లాట్ అన్న ఉండాలా నేను అన్న ఉండాలి, చంపేయండి అని నేను అన్నానండి. అంటే మీ దాంట్లో చేయను, నేను కాంప్రమైజ్ అయిన దాంట్లో చేస్తామంటే గట్టి పెట్టుకున్నానండి. ఐదో తారీఖు నాడు గట్టి పెట్టుకుని పోయినా. మళ్ళీ ఆరో తారీఖు నాడు వచ్చేటప్పుడు రాత్రి రాత్రి పొక్కలు తీసిల్లండి. పొక్కలు తీసి పిల్లర్లు పెడతా నేను ఆపినండి. ఆపితే నువ్వు ఎట్లా ఆపుతావు, నిన్ను చంపేస్తావు, ఇంతమందిని పిలిచినంటే పది ఇరవై ఇరవై ముప్పై నలభై మందిని పిలిచిండండి ఫోన్ల మీద. పిలిచి వాళ్ళందరూ నన్ను అమ్మ నా బూతులు తిట్టుకుంటా, నీకు ప్లాట్ కావాలన్నా చంపేస్తావు, ఇచ్చిన కాడ తీసుకొని పో, నువ్వు నువ్వు ఆడదానివి, నీకు మొగోళ్ళు లేడంటే, నా భర్త ఇరవై ఏడేళ్ళ నాడు చచ్చిపోయిండండి. ఇప్పుడు భర్త వస్తాడండి, నేను ఆడదాన్ని పోతా కదనండి. నాకు ఇరవై ఏళ్ళ నాడు భర్త చచ్చిపోతే, ఇరవై ఏడు ఏళ్ళ నాడు చచ్చిపోతే ఇలా నాకు భర్త ఏం చెల్లుతారు, నేనే వస్తా అంటే ఆలోగా లారీ వచ్చిందండి. ఈ లొల్లి అయితే అంటే బాగా వాళ్ళు తిట్టి నన్ను కొట్టబోతా అంటే నేను వంద నెంబర్కి ఫోన్ చేసానండి. వంద నెంబర్ వాళ్ళు వచ్చారు. వంద నెంబర్కి ఫోన్ చేయగానే ఎటోళ్ళు అంటే ఎల్లగొట్టిండంటే ఒక పది ఇరవై మందినే ఉంచిండు, చాలా మందిని ఎల్లగొట్టిండు. వంద నెంబర్ వాళ్ళు వస్తాను మీరు వద్దు పోన్లు పోన్లే అని ఎల్లగొట్టిండండి. వంద నెంబర్ వాళ్ళు వచ్చినాక ఇది సంగతి అని చెప్పిండండి. చెప్పినాక వాళ్ళు వంద నెంబర్ వాళ్ళు ఉండగానే లారీ వచ్చిందండి. లారీకి నేను అడ్డం పోయిందండి. ఒక మగ మనిషి ఒక మనిషి నన్ను లారీ కింద టైర్ల కింద నూకిండండి, గోడకు నూకిండండి, నా నష్కలం కుష్కలం చేసిండండి. నేను పోయనియకుండా అడ్డం పోతే మీ వంద నెంబర్ వాళ్ళు ఉన్నారు నన్ను ఇట్లా చేస్తానని మళ్ళీ నేను వంద నెంబర్ కాల్ చేసిందండి. కాల్ చేయగానే నా సెల్లులు గుంజుకున్నారండి. ఆ సెల్లులు గుంజుకొని సెల్లులు నా చేతికి ఇవ్వలే. ఆ వంద నెంబర్ వాళ్ళు లారీ ఎల్లగొట్టిల్లు, మళ్ళీ పోలీస్ స్టేషన్కి రండి అన్నారండి. పోలీస్ స్టేషన్ పోయినామండి. వారు రాలేదు. ఒక రోజు రాలేదు, రెండు రోజులు రాలేదు, మూడో నాడు వచ్చిండండి. మూడు రోజులు తిరుగుతూనే ఉన్నా, అప్లికేషన్ రాసి ఇచ్చిన, కేసు బుక్ చేయలేదు.
మూడో నాడు వచ్చి సిఐగా అడిగిండు, ఆమె మూడు రోజుల కంచెలు తిరుగుతుంది, నువ్వు ఫోన్ చేస్తే వత్తలేవు, ఏందయ్యా ప్లాట్ సంగతి ఏంది, కోర్టులో ఉన్నదంటే కోర్టులో ఉన్నదంటే పని ఎట్లా చేసినావు నువ్వు అంటే నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదంటే నేను ఇంజక్షన్ ఆర్డర్ ఇయ్యమని అన్నాడు. అంటే ఫిబ్రవరి వల్లకే లాస్ట్ అయిపోయింది. అదైనా ఎట్ ఏమని ఉన్నదంటే ఆమె చేయకూడదు, నువ్వు చేయకూడదు, ప్లాట్ కోర్టులో కేసు అయిపోయేదాకా అట్నే ఉండాలి అని ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, ఆ కండిషన్ మీద ఉన్నది. అయినా నువ్వెట్లా చేస్తావని సిఐ అన్నాడండి. అని రేపు పొద్దుగాల ఒక కానిస్టేబుల్కు రేపు పొద్దున పోయి ఎంక్వైరీ చేసి కేసు బుక్ చేయాలని చెప్పిండండి. ఆ కానిస్టేబుల్ నిన్నటి వరకు, నిన్న మూడు గంటల వరకు నన్ను తిప్పుతూనే ఉన్నాడు, కానీ కేసు బుక్ చేయలే, ఎంక్వైరీ చేయలే సార్. ఆయన అంటాడు నాకు ఫోన్ చేసి కాంప్రమైజ్ అట్టగా అంటాడు సార్, వంద నెంబర్కి వచ్చిన కానిస్టేబుల్. అంటే నువ్వెవరు అయ్యా కేసు బుక్ చేయమని నీకు చెప్తే కాంప్రమైజ్ అంటాను, ఏం ఏమి ఇప్పిస్తావు చెప్పని నేను అన్న. నీకు ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తానంటే నాకు ఇరవై ఐదు లక్షలు కాదు, నేను యాభై లక్షలు ఇస్తా, ఆయన్నే వెళ్ళిపోమ్మను. అది కోటి నలభై లక్షల ప్లాట్ అండి. నేను యాభై లక్షలు ఇస్తాను, నాకు కోటి రూపాయలు మిగులుతాయి కదా, అట్లయినా యాభై లక్షలు ఇస్తానని నేను అన్నానండి. అంటే అట్లా కాదు నువ్వు కాంప్రమైజ్ అంటే నేను కాంప్రమైజ్ కాను, ఎక్కడ దిక్కుంటావో చెప్పుకోపో. భాస్కర్ రావు, భాస్కర్ రావు అనుచరులు అనిల్ రఘు అన్న వాళ్ళు, నీకు ఎక్కడ దిక్కున్నదో చెప్పుకోపో, వాడొచ్చి నువ్వు వచ్చి ఏం పిక్కుంటావో పీక్కుంటారో అని మాట్లాడతాను. నేను ఇక్కడికి వచ్చినాను.
మరి ప్రజాభవన్లో ఈ సమస్యకు ఎట్లా స్పందిస్తున్నారు అధికారులు?
కానీ ఫస్ట్ టైం కాదనండి, న్యాయం జరుగుద్దని నమ్మకంతో వచ్చిందండి. కొంచెం టీవీలలో వేసి నాకు న్యాయం చేకూర్చమని బతిలాడుతానండి. న్యాయం ఎంక్వైరీ చేసి ధర్మం ధర్మం ప్రకారమే చేయండి, అన్యాయంకు నేను పోలేదు. నాది ఏ ఒక్క గింత ఉన్నా కూడా నేను బాధ్యురాలండి, నాకు న్యాయం చేయాలండి.